Hi guys, ఎలా ఉన్నారండి అందరూ? Welcome back to our channel Supriyanka vlogs. ఇది వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అన్నమాట. సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దాము, అభిషేకం చేయించుకుందాము అనేసి మార్నింగే ఇంక లేచి హెడ్ బాత్ ఇదంతా చేసి రెడీ అవుతున్నా అనమాట. సో విజయనగరంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది ఒకటి, చాలా ఫేమస్. సో ఇంకా ట్యూస్డే వచ్చిందంటే మార్నింగ్ నుండి అక్కడ అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. సో ఇంకా చాలా మంది ఉంటారనమాట. ఎవ్రీ వన్ అవర్కి కూడా ఒక బ్యాచ్ ఉంటుంది, ఇంక ఏ బ్యాచ్ కూడా ఖాళీ ఉండదు అనమాట. అక్కడ ముడుపు కట్టి ఇన్ని వారాలు అభిషేకం చేయించుకుంటామని చెప్పేసి మొక్కుకుంటారనమాట. సో ఇంకా ముడుపు కట్టిన దగ్గర నుంచి అన్ని వీక్స్ వచ్చి చేయించుకొని ఇంకా లాస్ట్ వీక్ అయితే ముడుపు తీసుకొచ్చి అక్కడ పంతులు గారికి ఇచ్చి మొక్కు అయితే తీర్చుకుంటారనమాట. మాకు కూడా టెంపుల్ అంటే చాలా నమ్మకం. నాకు, మా డాడీకి, మా హస్బెండ్కి అందరికీ కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం అనమాట. అండ్ పెళ్ళి అవ్వక ముందు నేను ఒకసారి ముడుపు కూడా కట్టాను. సో ఇంకా అక్కడ ఏం కోరుకున్నా అవుతాయి అని చెప్పేసి మేము కూడా నమ్ముతాము. అండ్ మేము వెళ్ళి కూడా చాలా రోజులు అయిపోతుంది అనమాట అక్కడికి. సో ఒకసారి వెళ్ళి అభిషేకం చేయించుకొని వద్దాము అని చెప్పేసి డాడీతో అన్నాను. సో ఇంకా ఎర్లీ మార్నింగే వెళ్ళొచ్చేద్దాము అని చెప్పేసి వెళ్ళి ఫస్ట్ అయితే ఇలా అభిషేకం సెట్ అయితే తీసుకోవాలన్నమాట. సో అక్కడ కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత అక్కడ ఇచ్చేయాలి. అండ్ ఇలా ఒక స్లిప్ మీద మనకి మన గోత్రనామాలు, నక్షత్రం ఇవన్నీ రాసి అక్కడ పంతులు గారు చదువుతారనమాట. మనం ఏ కోరికతో వెళ్తున్నామో అవి కూడా రాస్తారు దాని మీద. సో ఇంకా ఫస్ట్ వెళ్ళిన వెంటనే గుడి చుట్టూ ఒక మూడు ప్రదక్షిణలు చేసేసి అప్పుడు లోపలికైతే వెళ్ళాలన్నమాట. విజయనగరంలో ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్ళుంటే డెఫినెట్గా కమెంట్ చేసి చెప్పండి. ఈ టెంపుల్లో అసలు ఎంత మంది వస్తారంటే అసలు ఖాళీ ఉండదన్నమాట. ట్యూస్డే నేను లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు. లోపలికి వెళ్ళి కూర్చోగానే నా ముందున్న అమ్మాయి నన్ను అడుగుతుంది అనమాట, అక్క ఎన్ని వీక్స్ నుంచి వస్తున్నారు, ఎన్ని వీక్స్కి ముడుపు కట్టారు అని అడుగుతుంది. అయితే ముడుపు ఏం కట్టలేదు, జస్ట్ అవి అభిషేకం చేయించుకుందామని వచ్చానని చెప్తున్నాను నేను. అండ్ మన గోత్రనామాల స్లిప్తో పాటు ఇలా అష్టోత్తరం కార్డ్ కూడా ఇస్తారనమాట. సో పూజ చేస్తున్నప్పుడు అవి మనం చదవాలి. సో దాంట్లో వెనకాల మొత్తం రాసి ఉన్నాయన్నమాట, ఏ ఏ కోరికలకి మనం ముడుపు కట్టచ్చు అనేసి. సో అదే చూపిస్తున్నా మీకు ఇక్కడ. అప్పుడెప్పుడో నా సెకండ్ ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో వెళ్ళాను టెంపుల్కి. అప్పుడు జున్నుకి హెల్త్ బాగాలేదనమాట, తన అక్షరాభ్యాసం టైంకి. సో తగ్గిపోతే వెళ్తాను అని అనుకున్నాను. సో తనకి తగ్గిన వెంటనే వెళ్ళి నెక్స్ట్ ట్యూస్డేనే అభిషేకం అయితే చేయించుకొని వచ్చాను అనమాట. మళ్ళీ మిన్ను పుట్టిన తర్వాత ఇప్పుడే వెళ్ళడం. సో ఇంకా అభిషేకం ఇదంతా అయిపోయిన తర్వాత మనకి తీర్థం ఇదంతా ఇచ్చి మళ్ళీ మన కోరిక ఇవన్నీ చదివి మనల్ని దీవించి ప్రసాదం అయితే ఇస్తారనమాట. నేనైతే చూసుకోలేదు, నా కొ నాకు ఇచ్చిన కొబ్బరికాయలో పువ్వు అయితే వచ్చిందనమాట. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మమ్మీకి ఇచ్చేసాను. మమ్మీ చూసి చెప్పారనమాట, ఈ కొబ్బరికాయ ఎవరికి వచ్చింది, ఇందులో పువ్వు వచ్చింది అని చెప్పేసి.
అప్పుడు నేను వీడియో చెక్ చేసుకుంటే అది నాకే వచ్చిందనమాట. అయ్యో చూసుకోలేదు నేను అని చెప్పేసి, అందుకే అప్పుడు మళ్ళీ వీడియో షూట్ చేశాను.
ఫస్ట్ టైం అనమాట నాకు ఇలా కొబ్బరికాయలో పువ్వు రావడం. అలా వస్తే మంచిది మంచిది అని వినడమే కానీ ఎప్పుడు నాకు రాలేదు. సో ఫస్ట్ టైం వచ్చేసరికి అసలు భలే హ్యాపీ అనిపించింది అనమాట.
మీలో ఎంతమందికి పాస్తా ఇష్టం? కానీ బయట తీసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా మనకి మైదా పాస్తాలే దొరుకుతాయి. అందుకే నేను ఆ గిల్ట్ లేకుండా పాస్తా ఎప్పుడు కావాలంటే అప్పుడు తిందామని చెప్పేసి వీట్ పాస్తా అయితే ఆర్డర్ చేసుకున్నాను. డిసానో వాళ్ళ పాస్తాలీషియస్ పెనే పాస్తా అనమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ వీట్తో తయారు చేసిందనమాట. డిసానో వాళ్ళవి చాలా తక్కువ ప్రైస్లో మనకైతే అవైలబుల్ ఉంటాయి. ఓన్లీ పాస్తానే కాదు, olive oil, peanut butter, honey, oats ఇలా చాలా ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయి. నేనైతే ఈ పాస్తా లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఎవరికైనా గిల్ట్ ఫ్రీగా పాస్తా ట్రై చేయాలి అనుకుంటే డెఫినెట్గా చెక్అవుట్ చేసేయండి. నేనైతే అమెజాన్ నుండి ఆర్డర్ చేసుకున్నాను. వీట్ పాస్తా అని చెప్పేసి మనకి టేస్ట్ అయితే ఏం తేడా రాదు, చాలా చాలా బాగుంటుంది. మంచిగా వాటర్లో బాయిల్ చేసేసుకొని కొంచెం సాల్ట్ వేసి మనకి రెడ్ సాస్ పాస్తా కావాలంటే రెడ్ సాస్ పాస్తా, లేకపోతే వైట్ సాస్ కావాలనుకుంటే వైట్ సాస్ పాస్తా. నేనైతే ఎప్పుడు రెడ్డే తింటున్నాం కదా అని చెప్పేసి ఈసారి వైట్ సాస్ పాస్తా అయితే ట్రై చేశాను. చాలా చాలా బాగా వచ్చింది. రెసిపీ అయితే కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. థర్స్డే మేమైతే పైడితల్లి అమ్మవారి సిరిమాను చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో పైడితల్లి అమ్మవారు ఒక ప్లేస్లో చెట్టు ఉంది అని చెప్తారు కదా, సో అక్కడ పూజలు ఇవన్నీ చేసి ఒక one week to ten days ఉంచిన తర్వాత ఆ చెట్టునైతే తీసుకొని వస్తారనమాట ఊర్లోకి. సో చెట్టు ఎక్కడుందో తెలిసిన తర్వాత ఎవ్రీ ఇయర్ మాకు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం అయితే అలవాటు. ఎవ్రీ ఇయర్ మేము లేకపోయినా మమ్మీ డాడీ వాళ్ళైనా వెళ్తారు.
లాస్ట్ ఇయర్ అయితే మేము చెన్నైలో ఉండడం వల్ల చెట్టు దగ్గరికి అయితే వెళ్ళడం కుదరలేదు. బట్ ఇంక ఈ ఇయర్ అయితే ఇక్కడే ఉన్నాం కదా, సో వెళ్ళి దర్శనం చేసుకుని వద్దాము. అండ్ సాటర్డే ఇంకా చెట్టు కొట్టేస్తున్నారని చెప్పేసి అన్నారనమాట. సో లైక్ కొట్టేసి విజయనగరం ఊర్లోకి తీసుకొస్తారు అని. సో అందుకే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళాము. ఈసారి పెద్ద తాడివాడలో వచ్చింది అని అన్నారు కదా, సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. మేము వెళ్ళేసరికి చాలామంది జనాలు ఉన్నారనమాట, చాలా రష్ ఉంది. అండ్ మేమైతే చిన్నోడితో వెళ్ళాం కదా, సో అందుకే ఇంకా మమ్మీ చిన్నోడిని తీసుకుని పక్కకు కూర్చుంటే మేమైతే వెళ్ళి లైన్లో నించున్నాం అనమాట. చూసారు కదా ఎంత క్యూ లైన్ ఉందో, చాలామంది జనాలు అయితే ఉన్నారు.
र ना र ना र नु रे ना रे र ना र ना नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और, नजरिया नजरिया लागे नहीं कहीं और, लागे न।
ఇలా దర్శనం చేసుకున్నాము. ఎక్కడ నుండి వచ్చిందో తెలియదు అసలు, ఎంత వానంటే ఒక్కసారి చాలా చాలా ఎక్కువ పడిపోయింది అనమాట. ఇంకా టెంట్ లేకపోయి ఉంటే మొత్తం ఇంకా చిన్నోడితో కూడా అందరం తడిచిపోయే వాళ్ళము. ఇంకా వెంటనే అందరూ కూడా ఆ టెంట్లోకి వచ్చేసారనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే దంచి కొట్టేసింది వాన, అసలు మామూలుగా పడలేదనమాట. కనిపిస్తుంది కదా మీకు వీడియోలో. ఇంకా అందరూ ఆ టెంట్లోనే ఉన్నాము. And two years back same day first time జున్నుని తీసుకొని అయితే అమ్మవారి చెట్టు దగ్గరికి వెళ్ళాము. అండ్ టూ ఇయర్స్ తర్వాత సేమ్ డే ఫస్ట్ టైం మిన్నుని కూడా తీసుకొని అమ్మవారి చెట్టు దగ్గరికి వెళ్ళాము అనమాట. అసలు భలే నాస్టాలజిక్గా అనిపించింది. That's it for the video guys. మీరైతే ఈ వీడియో ఎంజాయ్ చేశారనుకుంటున్నా. See you in another video. Bye.